TV5 డిబేట్లో కొలికపూడి శ్రీనివాస్ నా తల తెస్తే కోటి రూపాయలు ఇస్తానన్నారు. నన్ను చంపడానికి టీవీ లైవ్ షోలో డైరెక్ట్ గా ఒక కాంట్రాక్ట్ ఇచ్చారు. యాంకర్ సాంబశివరావు వద్దన్నా కొలికపూడి అదే మాట 3 సార్లు అన్నారు. సాంబశివరావు, కొలికపూడి ముందే కుమ్మక్కై ఇలా మాట్లాడారు. అతని వ్యాఖ్యల వల్ల వేరే వాళ్ళు ఇన్స్పైర్ అయ్యే అవకాశం ఉంది. ఆ టీవీ ఛానల్లో వచ్చింది కాబట్టి ఛానల్ ఎండీకి కూడా ఈ కుట్రలో భాగస్వామ్యం ఉంది. Kolikapudi Srinivas, TV5 MD BR Naidu, సాంబశివరావులపై చర్యలు తీసుకోవాలని డీజీపీకి ఫిర్యాదు చేశారు డైరెక్టర్ ram gopal varma. కొలికపూడి శ్రీనివాస్ ఈ వ్యాఖ్యలు చేసి 24 గంటలు గడిచినా చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఖండించలేదు. లోకేష్ బాబు జగన్ పై ఎప్పుడు విమర్శలు చేస్తూనే ఉంటారు. సినిమా అనేది విమర్శ కాదు. వ్యూహం సినిమాకు తెలుగుదేశం భయపడుతోంది. వ్యూహం సినిమాతో టీడీపీ నేతలు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకునే పరిస్థితి కనపడుతుందంటున్నారు వర్మ. డీజీపీని కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడుతున్న వర్మ ఆ విషయాలేంటో ఒకసారి చూద్దాం.
టీడీపీకి సంబంధించిన ఒక మనిషి కొలికపూడి గిలికపూడి శ్రీనివాసరావు ఏదో ఉంది అతని పేరు. అతను ఒక నన్ను చంపటానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చాడు లైవ్లో. నన్ను చంపిన హెడ్ కట్ చేసి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానని కాంట్రాక్ట్ ఇచ్చాడు. అది ఆ TV5 Sambasivarao నివారిస్తున్నట్టు నటిస్తానే 3 సార్లు తనతో రిపీట్ చేయించాడు. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళిద్దరూ కుమ్ముక్కై ముందే ప్లాన్ చేసుకున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. మూడోది, దాని తర్వాత కంటిన్యూ చేశాడు డిస్కషన్, దాన్ని బట్టి కూడా అది ప్రూవ్ అవుతుంది. ఇంకా ఛానల్లో ఇలాంటి వ్యక్తులు పెట్టి ఇలాంటి ప్రసారాలు చేయిస్తానంటే 100% ఛానల్ ఓనర్ బిఆర్ నాయుడు గారు కూడా దాంట్లో కాన్స్పిరసీలో చేయి ఉందనేది నా బిలీఫ్. దాని సందర్భంగా అది ఆ కంప్లైంట్ ఇవ్వడానికి నేను వచ్చాను ఇక్కడ డీజీపీ గారి దగ్గరికి. డీజీపీ గారి దగ్గరికి నేను, దాసరి కిరణ్ కుమార్ మీ ఇద్దరం ఆ కంప్లైంట్ హ్యాండ్ ఓవర్ చేసాం. దానికి అప్రాప్రియేట్ యాక్షన్ వాళ్ళు దాంట్లో ఉన్న అన్ని పరిశీలించి వాళ్ళు తీసుకుంటారు. సో ఇది ఇక్కడ జరిగింది.